దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై జ్ఞానులలోను ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉన్న. చూడండి, అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు జ్ఞానులలోను ప్రధానులలోను అధికారులలోను ప్రఖ్యాతి నొందాడు. ఈ రోజున నీకు అందరి దగ్గర ఒక మంచి పేరు రావాలంటే, గ్రామములో నాయకుల దగ్గర, మీ ఆత్మీయ తండ్రి దైవజనుని దగ్గర, పెద్ద పెద్ద నాయకుల దగ్గర, అధికారుల దగ్గర, మంత్రుల దగ్గర నీకు మంచి పేరు రావాలంటే నువ్వు ఎలా ఉండాలి? అతి శ్రేష్టమైన బుద్ధిని కలిగి. శ్రే